ఈరోజు అయితే ఇంకా మనం కర్నూలు సోనాతో రైస్ చేస్తున్నాం. కర్నూలు సోనా కర్నూలు సోనాతో బిర్యానీ వండుతున్నాము. కర్నూలు సోనాతో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది బిర్యానీ. ప్రత్యేకంగా హాస్టల్ పిల్లలు, కాలేజీలో ఉన్న పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, అలాంటి పిల్లలకు ఈ రైస్తో చేసుకొని తిన్నిగా చాలా సులువుగా ఉంటుంది. బాస్మతి కావాలంటే బాస్మతి రైస్ తెచ్చుకోవచ్చు. కాకపోతే కనుక నేను నా అందుబాటులో ఉన్న రైస్ తీసుకున్నాను. కర్నూలు సోనాతో ఎక్కువ చేస్తాను అనమాట. బియ్యం కొద్దిగా చెరిగి ఆ తర్వాత ఒకటికి రెండు సార్లు రైస్ అనేది మనం కడుక్కోవాలి. మనకు రైసే ముందుగా నానాలన్నమాట. అందుకనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రైస్ శుభ్రంగా కడిగేస్తున్నాను. కేజీ రైస్ తీసుకున్నాను. చికెన్ అయితే కనుక కేజీకి కేజీ సరిపోతుంది. కాకపోతే కనుక వన్ అండ్ హాఫ్ ఎప్పుడు వేస్తూ ఉంటాను నేను. మనకి మసాలాలు, బిర్యానీ మసాలాలు అంటే కనుక ఏ షాపులో, కిరాణా షాపులో అయినా కానీ సరే, డీమారు, ఇప్పుడైతే ఇంకా పెద్ద పెద్ద షాపులు వచ్చాయి కదా, అందులో అయితే కనుక అందుబాటులో ఉంటాయి మనకు. ఒకటి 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 అంటే పేర్లు మర్చిపోతారు కదా అమ్మాయిలు, హాస్టల్లో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అందుకనేసి వాళ్ళకి ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఇలాంటివి ప్యాకింగ్, మొత్తం ప్యాకింగే ఇది. ఇలాంటి ప్యాకింగ్లు మనకు అందుబాటులో ఉంటాయి. మనకు పౌడర్ కావాలన్నా అందుబాటులో ఉంటాయి. ఇలాంటివి అయితే పౌడర్ చేయకుండా నార్మల్గా అలాగే వేయడమే. ఇవైతే కనుక కొద్దిగా ఫ్రై చేసుకొని కొద్దిగా పౌడర్ చేసుకొని వేసుకుంటే కనుక బాగుంటుంది. ఇది మాత్రం కంపల్సరీ పౌడర్ చేసుకోవాల్సిందే. ఇలాంటివి, ఇలాంటి గింజలు ఇలాంటివి కొద్దిగా పొడిగా వేసుకోవాలి, అలాగా ముక్కల కిందకే వేసుకోవాలి. ఇలాచి, లావు ఇలాచి అనమాట. పువ్వు, స్టార్ పువ్వు, ఇస్కా నామ్ క్యా బోలీమా,
పత్తర్ కపూర్ స్టోన్ ఫ్లవర్.
ఏ స్టోన్ ఫ్లవర్స్ అంటానమ్మా. ఇందులో ఇంకా అన్నీ కలిసి ఉన్నాయి మనకు గింజలులో. చూడండి బాగా, ఈ గింజలలో అన్నీ కలిసి ఉన్నాయి మనకు. బిర్యానీ వస్తువులు అంటే కనుక అక్కడ మనకు ఉంటాయి, మీకు అందుబాటులోనే దొరుకుతాయి ఇవన్నీ. ఇప్పుడు నేను కొన్ని తీసేస్తున్నాను ఇందులో నుండి, ఎందుకంటే నాకు ఇప్పుడు మిక్సీ పట్టాల కదా మరి, అందుకనేసి కొద్ది తీసేసి ప్యాన్ పైన వేసేసి కొద్ది ఫ్రై చేస్తాను. ఇవి చూడండి ఒకసారి ఈ మసాలాలు అంటే బిర్యానీలో వేసే మసాలాలు పై పైవి పెద్ద సైజు ఉండేటి వల్ల మామూలుగా వేయడమే. ఇవి ధనియాలు, మిరియాలు ఇలాంటి వల్ల కొద్ది పౌడర్ పట్టుకుంటేనే మంచిది. సపరేట్గా అయితే ఏం కొనవసరం లేదు, మనం ప్యాకింగ్లో అన్నీ మిక్సింగ్ అల్లే ఇస్తారు మనకు, ప్రతీది ఉంటుంది ఇందులో. మనకు తెలియని పేరు గింజలు కూడా ఇందులో ఉంటాయి. మరి ఈ గింజ అయితే నాకైతే తెలియదు, ఈ పేరు ఏమో నాకు అసలు తెలియదు. మరి ఇవి కూడా వాళ్ళు వేసారు చూస్తున్నారు కదా ఈ గింజలు అయితే. ఇది లావు ఇలాచి తెలుసు, ఇది పత్రక పూలు తెలుసు, ఇది స్టార్ పువ్వు తెలుసు, ఇది దాంచని తెలుసు.
లవంగాలు కూడా ఉన్నాయి, మిరియాలు కూడా ఉన్నాయి. ఇవే నేను కొత్తగా చూస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఇవి ఈ గింజలు. అందుకనేసి మనము ఇలాంటి ప్యాకింగు కొన్నామనుకోండి, ప్రత్యేకంగా సపరేట్ సపరేట్ అంటే పేర్లు గుర్తు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదంటే షాప్లో కూడా కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు. ఇలాగ మొత్తానికి బిర్యానీ ప్యాకింగ్ అని చెప్తే కనుక వాళ్ళు మనకి ఇస్తారు. చూస్తున్నారు కదా, ఇందులో గసగసాలు ఉంది, సాజీరా ఉంది, మళ్ళీ అటు నుండి వచ్చేసి జీలకర్ర, మామూలు జీలకర్ర కూడా ఉంది, సోపు ఉంది. ప్రత్యేకంగా మనము సపరేట్గా అంటే కొనలేము కదా, మర్చిపోతాము, గుర్తుండదు. ఇలాంటి ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకోండి చక్కగా. ఇప్పుడు ఫ్రై చేసేద్దాం ఇవన్నీ. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో వేసి లైట్గా, ఎక్కువ మాడకుండా లైట్గా ఫ్రై చేద్దాము. మసాలాలు ఫ్రై చేసి పౌడర్ పట్టుకుంటే కనుక చాలా మంచిదన్నమాట. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు నేను ఫ్రై చేస్తున్నాను. చూడండి, మనకు గసగసాలు చిటుపట చిటుపలు ఆడిపోతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేద్దాము. ఫ్రై చేసాం కదా, కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో పౌడర్ చేద్దాం. వేయకూడదు. మనము ఇప్పుడు ఎసురు పెడుతున్నాం అనమాట, బిర్యానీ కోసం ఎసురు. సరిపోయినట్టుగా సాల్టు, ఇందులో మనం సాల్ట్ యాడ్ చేసాం కదా, సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను, కొద్దిగా పుదీనా, కొద్దిగా మసాలా దినుసులు. ఇప్పుడు ప్లేట్ మూసి వదిలేద్దాము. మనము బిర్యానీ చేసే ముందునే అన్నీ రెడీగా పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా పండ్లు, ఉల్లిపాయలు ఇవన్నీ. చూడండి, మొత్తానికి నేను టమాటా పండ్లు, ఉల్లిపాయలు ఇవన్నీ కడుక్కొని శుభ్రంగా రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటారా, ఒక పక్కన మనకు వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇక్కడ మనకు చికెన్ కూడా దమ్ అవ్వాలి. అందుకనేసి టమాటాలు, మిర్చీలు, పుదీనా ఇవన్నీ చూపించు, అవన్నీ నేను రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటే అవన్నీ మనకు అందుబాటులో ఉండాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం బయట నుండి తెచ్చుకోకండి, ఎందుకంటే కల్తీగా ఉంది అనేసి మన మననే న్యూస్లలో ప్రతి ఒక్కరు ఆలకించారు. ఎందుకంటే కెమికల్స్ వేసేసి పాడవకుండా కలర్గా ఉండాలనేసి అలా వదిలేస్తున్నారు. అది అసలు నిజం చెప్పాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానే కాదు. మీరు సోయానా తెచ్చుకొని ఇంట్లో రెడీ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. అది కూడా ఎంత ఫాస్ట్గా మనం రెడీ చేయాలనేది కూడా నేను యూట్యూబ్లో పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. సరిపోయినట్టుగా గిన్నె, బిర్యానీకి సరిపోయినట్టుగా ఒక గిన్నె తీసుకోవాలి. మీరు చాలా సింపుల్గా చాలా ఈజీగా నేర్చుకుంటారు. వంట రాని వాళ్ళు కూడా నా నేను చేసిన వంట చూశారనుకోండి, మీరు హాస్టల్లో ఉన్న ఉన్న అమ్మాయిలే కానీ పీజీలో ఉన్న అబ్బాయిలు కానీ ఎవరైనా కానీ సరే, చదువుకున్న వాళ్ళకి ప్రత్యేకంగా వంట రాదు. ఇలాంటివి చూస్తే కనుక మీరు బాగా సింపుల్గా వంట వంట చేసుకోవచ్చు. ఫ్రెష్గా మీ చేతులతో మీరు వండుకోండి, శుభ్రంగా మీరు తినండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీరు చదువుకోగలుగుతారు, లేదంటే చదువుకోలేరు. ఇప్పుడు మనకు గిన్నెలో వాటర్ ఉంటుంది కదా, అది మొత్తానికి డ్రై అయిపోయింది. ఇప్పుడు మనకు సరిపోయినట్టుగా అందులో మనం ఆయిల్ అనేది యాడ్ చేయాలి. నేనైతే ఈ స్పూన్తో ఎనిమిది స్పూన్లు వేస్తున్నాను ఆయిల్, నాకు సరిపోతుంది దీంతో. టమోటా పండ్లు, ఉల్లిపాయలు అన్నీ కటింగ్ చేసి రెడీగా పెట్టుకోవాలి కదా. ఒకట్లో రెండు ఒకట్లో రెండు చేసినా కానీ సరే మనకు సరిపోతుంది. చిన్న పీసెస్ అయితే ఏం అవసరం లేదు. ఒకట్లో రెండు చేస్తున్నాను నేను టమాటా పండ్లను. మీరు బాగా చదువుకోండి, మీ అమ్మ నాన్న వాళ్ళ కళ అనేది నెరవేరండి, నెరవేర్చండి. తర్వాత మిర్చి అనేది మీరు ఇలాగ పొడువుగా కటింగ్ చేయండి. మిర్చి అనేది పొడువుగా ఉంటేనే కటింగ్ బాగుంటుంది అనమాట బిర్యానీలోకి. హాస్టల్లో ఎలాగైనా కానీ సరే ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు, నలుగురు అమ్మాయిలు అలా కలిసిమెలిసి ఉంటారు కదా. ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఇలాగ ఫ్రెష్ అయిన ఫుడ్ వండుకోండి, మీ చేతులతో మీరు హ్యాపీగా తినండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనము ఆనియన్ అనేది కొద్దిగా ముక్కల కిందకి ఇలాగ అనేసి వేసేద్దాము. మొదట్లో మనం వేయాల్సింది ఆనియన్ ముక్కలే వేయాలి. ఆ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనము ఇక్కడ మనం చేసే ప్రాసెస్ మనం మళ్ళీ మొదలు పెట్టాలి.
ఇవన్నీ ముందుగానే వాటర్లో వేసి ఒకటి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోండి వాటర్లో. ఎందుకంటారా కొత్తిమీర కానీ పుదీనా కానీ మేతి కానీ మనకు ఇసుక మట్టి అనేది ఉంటుంది. అందుకనేసి ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ పెట్టుకొని అక్కడ కడుక్కునికి వెళ్తే కనుక మనకు సరిపోదు టైము. అందుకనేసి ముందుగానే మనం ఇవన్నీ శుభ్రాలు చేసుకొని కడుక్కొని రెడీగా పెట్టుకొని మనం వంట దగ్గరకు వచ్చి మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నంగా కొత్తిమీర కూడా తరిగేసి పెట్టేద్దాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక్కసారి మనం గంట పెట్టేసి బాగా కలపాలి. మాడిపోకుండా జాగ్రత్తగా చేయండి. ఇక్కడ మాత్రం నేను మసాలాలు చూపించాను కదా, అది పౌడర్ కిందకి వస్తుంది. మనము మళ్ళీ సపరేట్గా ఈ దినుసులు కూడా వేయాలి ఇందులో. ఇప్పుడు నేను చూపించాను కదా మసాలాలు అనేసి, మొత్తానికి ఇలాంటి మసాలాలన్నీ ఎక్కువ ఎక్కువ లేకుండా మన రైసు మన చికెన్ ఎంత ఉందో దాన్ని బట్టి మనము రెండు పెద్ద ఇలాచీలు, స్టార్ పువ్వులు ఒక నాలుగు అలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇదే కవర్లోనే మనకు బిర్యానీ లీవ్స్ కూడా పెట్టేసి ఇస్తారు వాళ్ళు. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయినా మసాలాలు వేయచ్చు, లేదా దాంతో పాటు ఇవి కూడా మసాలాలు అనేటివి యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మొగ్గలు అనేటివి ఉండాలి, ఆ మొగ్గలు అయితే నాకు ఇందులో కనపడలేదు. చూస్తున్నారు కదా మనకు మసాలాలు ఉల్లిపాయ ఇలాగ ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి, అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా మనం ఇంట్లోనే రెడీ చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్టు మనము యూస్ చేస్తున్నాం. ఇక్కడ మనం బయట నుండి తేయలేదు. చూస్తున్నారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగుందో, మన చేతులతో మనం రెడీ చేసింది ఇది ఇంట్లోనే. సరిపోయినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఏగనివ్వాలి. ఈ కలర్ ఉండింది కొద్దిగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి. ఇది ఇక్కడ మనకు వాటర్ అనేది ఇలాగ బాయిల్ అవుతుందమ్మా. ఇలా బాయిల్ అయిన తర్వాత మనము కడిగి పెట్టిన రైస్ తీసుకుపోయి ఇందులో వేయాలి. ఇప్పుడు దీంట్లో మనం నానాలి అనేసి పెట్టాం కదా, వాటర్ వేస్టేజ్ ఉంది కదా నానింది. ఈ రైస్ అనేది గిన్నెలో ఇలాగ ఉండిపోతుంది. మనం చెయ్యి ఇలా అడ్డు పెట్టేసి నెమ్మదిగా వంపేస్తే కనుక వాటర్ ఒకటే కిందికి దిగిపోతుంది అనమాట. రైస్ అలాగ ఉండిపోతుంది. అందరికీ కాదు, హాస్టల్లో ఉన్న పిల్లలకు తెలియాలనేసి, ఓకేనా. ఇప్పుడు మనం బాయిల్ అయ్యే వాటర్లో రైస్ అనేది నెమ్మదిగా, చాలా నెమ్మదిగా, గాబరైతే ఏమి లేదు, నెమ్మదిగా ఇలాగే వేయాలి.
రైస్ వేసిన తర్వాత మనం వెంటనే ఇలాగ ఒక గంట తీసేసుకొని రైస్కి బాగా కలపాలి. మనకు ఇవి ఉల్లిపాయలు ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగ దగ్గరగా గ్రేవీ లాగా అవుతుంది. ఈ గ్రేవీ లాగా అయిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూడండి కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయిపోయింది కదా, అందుకనేసి ఇప్పుడు మనం ముందుగా వేయాల్సింది చికెన్ వేసేద్దాము. శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు పెట్టుకున్న చికెన్ పోయినట్టుగా సాల్ట్, పుదీనా పుదీనా ముందా వెనక, కొత్తిమీర ముందా వెనక అలాంటివి అయితే ఏమీ లేదు. ముందు ఏది వేసినా పర్వాలేదు, కొత్తిమీర వేసినా పర్వాలేదు, పుదీనా వేసినా పర్వాలేదు, మేతి వేసినా పర్వాలేదు. ఇంకా మనకు బయట అయితే కనుక కసూరి మేతి అని దొరుకుతుంది, అది తెచ్చుకొని వేసుకుంటే కనుక ఇంకా కొద్దిగా బాగుంటుంది. మన దగ్గర ప్రస్తుతానికి పచ్చిదే ఉంది కాబట్టి మేతి అదే వాడుతున్నా నేను. ఇప్పుడు మేతి కూడా నేను కొద్దిగా చిన్నగా పీసెస్ లాగా చేస్తాను. తాజా తాజా మేతి కూర. మేతి కూడా ఇందులో మనం యాడ్ చేసేస్తున్నాము. పుదీనా వేసాము, కొత్తిమీర, మేతి మూడు వేసాము, మూడు అవసరమే. పెట్టుకున్న మిర్చి, టమోటా. ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, కారం పొడి. మనం మిర్చి కూడా వేసాం కదా, అందుకనేసి కారం పొడి మనం కొద్దిగా తగ్గించుకొని వేయాలి. చూపించాను కదా ప్లేట్లో మసాలాలు మీకు, ఆ మసాలాలలో మనం ఫ్రై చేసాం కదా, కొద్దిగా చల్లారించిన తర్వాత మనము మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసాము. గుమగుమలాడిపోతుంది పౌడర్ ఇది. ఇప్పుడు ఇది కూడా ఒక స్టూ ఒక్క స్పూన్, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసేస్తున్నాను ఇందులో. ఆల్రెడీ మనము గింజలు లాంటివి వేసేసాం కదా, దాంచాను ఇవన్నీ పౌడర్ లేనివి వేసాం కదా, మరి ఇవి ముక్కలు పట్టేస్తుంది అనమాట. బాగుంటుంది ముక్క టేస్టీగా. కొద్దిగా పౌడర్ వేయాలా, సారా ముక్కలు కూడా వేయాలా. సారా ముక్కలు అంటే కనుక అంటే అవే గింజలు, ఓకేనా. ఇప్పుడు మొత్తానికి ఇవి మనము కలపాలి, మసాలాలు అన్నీ కలిపేయాలి ఇలాగా.
కలిపేసిన తర్వాత కొద్దిగా ఇందులో మనము పెరుగు కూడా యాడ్ చేయాలి. అందుబాటులో బయట దొరుకుతాయి కదా. ఇప్పుడు సరిపోయినట్టుగా కొద్దిగా ఇందులో పెరుగు కూడా వేయాలి. పెరుగు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేసి కొద్దిగా మంట అనేది తగ్గించుకొని ఇప్పుడు ప్లేట్ మూసేసి వదిలేద్దాము. బాగా ముక్క అనేది మసాలా పట్టేసి మనకు మెత్తగా ఉంటుంది. అంటే ఏమన్నా అడుగు పట్టిందేమో అనేసి నేను ఇలాగ ఇలాగ అంటున్నాను. అడుగు పట్టనీయకుండా వండండి. వాటర్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పెద్ద సైజు ముక్కలు చికెన్ ముక్కలు, అందుకనేసి నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్లేట్ అనేది మూసేద్దాము. బిర్యానీలో మాత్రం కంపల్సరీగా నిమ్మకాయలు అనేటివి కొనాలా వేయాలా తప్పదు, ఎందుకంటే నిమ్మరసం అనేది ఇంపార్టెంటే. అందుకనేసి మంచి ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయలు అయితే ఇంకా మనకు రస్ అనేది బాగుంటుంది అనమాట. అందుకనేసి నేను పెద్ద సైజు నిమ్మకాయలు ఎల్లో కలర్లో ఉండేటివి ప్రత్యేకంగా తెప్పించాను. ఇప్పుడు ఈ జ్యూస్ బాగా ఇలాగా నొక్కి నొక్కి మనము పిండేస్తే కనుక జ్యూస్ అనేది నీట్గా వచ్చేస్తుంది. నిమ్మరసం అయితే కనుక రెండు నిమ్మకాయలు నేను పిండేసాను అనమాట. మనకు అంత వచ్చింది జ్యూస్ అనేది. ఇప్పుడు మనం వెంటనే చికెన్లో అయితే కనుక నిమ్మరసం వేయకూడదు, ఎందుకంటారా కొద్దిగా కుక్ అవ్వాల, మెత్తబడాల. ఎందుకంటే పులుపు అనేది తగిలితే కనుక చికెన్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట. కొద్దిగా ఉడికించిన తర్వాత అప్పుడు వేద్దాము. ఇప్పుడు ఇక్కడ మనకు రైస్ కూడా బాగా ఉడికింది. రైస్ ఎంతవరకు ఉడకల్లా అని చెప్తే కనుక సిక్స్టీ పర్సెంట్ మాత్రం కంపల్సరీ ఉడకాల్సిందే, అరవై శాతం. రెండు గిన్నెలు ఉండాల్సిందే, ఒకటి మాత్రం జాలర్ గిన్నె ఉండాలా, ఒకటి మాత్రం కొద్దిగా మందపాటి గిన్నె ఉండాలి. ఇందులో మనము ఉడగట్టే వాటరు అంటే గంజి ఇందులో పడుతుంది అనమాట. అందుకనేసి ఇందులో ఒక గంజి తీసుకొని మనం పాడ పాడేయకూడదు, ఎత్తి పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇప్పుడు చూపిస్తాను. ఈ గిన్నెలో అనేది రైస్ వేసుకుందాము. ఇప్పుడు మనకు రైస్ కుక్ అయిపోయింది, రెడీగా ఉందండి. ఇప్పుడు మనము తీసుకొని వచ్చేద్దాం అక్కడికి. ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో పాటు గట్టిగా పట్టుకొని రావాలి గిన్నెని, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా అందుకని. ఇప్పుడు కొద్ది జాగ్రత్త, ఎలా పట్ ఎలాగేస్తే మనకు రైస్ అనేది ఇందులో పడుతుంది జాగ్రత్తగా. ఇలాగా ఏదైనా కొద్దిగా వేడి తగిలింది అనుకోండి, కొద్దిగా స్టాప్ చేయండి. మళ్ళీ ఇలాగా జాగ్రత్తగా చూస్తున్నారు కదా, మనం చాలా జాగ్రత్తగా తీసుకొని వచ్చేసి వంపేసాం అందులో.
ఇప్పుడు ఇందులో ఉన్న గంజల్లా ఈ గిన్నెలో పడిపోతుంది అనమాట. ఈ గంజ అనేది మనకు దమ్ చేసేటప్పుడు ఆవిరి బట్టనికే పైనుండి పెట్టామనుకోండి, మన దగ్గర బొగ్గులు లేవు ప్రస్తుతానికి, బొగ్గులు ఉంటే కనుక బొగ్గులు ప్లేట్ పైన పెట్టేస్తారనమాట. మన దగ్గర బొగ్గులు లేవు కదా, అందుకనేసి మనం ఈ వాటర్ అనేది హీట్ ఇస్తుంది కాబట్టి కింది నుండి పైనుండి హీట్ రావాలి కాబట్టి మనం ఆ వాటర్ని వంపకుండా అలా జాగ్రత్తగా పరచాలి. ఇప్పుడు మిగిలిపోయిన రైస్ మనము నీట్గా తీసేసి మరి ఈ రైస్లోనే వేసేద్దాము. మధ్యలో ఒకసారి మనము ఎలాగుందో అనేసి ఒకసారి చెక్ చేయడము బెటరు, అందుకనేసి ఒకసారి మనం బాగా చెక్ చేద్దాము. చెక్ చేసే ముందు ఒకసారి ఇలా కలుపుకుంటే ఇంకా చాలా మంచిది. అంటే ముక్క ఎంతవరకు ఉడికింది అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. మరీ మెత్తగా లేకుండా గట్టిగా లేకుండా మనకు తింటూ ఉంటే కనుక టేస్ట్ అనేది అప్పుడే తగులుతుంది మనకు. ముక్క అనేది ఇంకా కొద్దిగా మెత్తబడాలి. ఈ వాటర్ ఇందులో ఉంది కదా, మనం వేసిన వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అనేది కొద్దిగా ఇంకా తగ్గాలి అనమాట. లేదంటే కనుక మనము ఉడికించిన రైస్ కదా, ఆ ఉడికించిన రైస్ మెత్తగా అయిపోతుంది. మనకు ఆ రైస్కి ఇందులో ఉన్న కర్రీస్కి సరిపోయినట్టుగా మనం చూసుకోవాలి. అందుకనేసి ఆలోపు ముక్క కూడా మనకు మెత్తబడిపోతుంది అనమాట. ఈలోపు మళ్ళీ ఒకసారి కవర్ చేసేసి వదిలేద్దాము. బాగా చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ ఉడికిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు ఇందులో మనం రైస్ వేయాలి. ముందుగా స్టవ్ అనేది కొద్దిగా తగ్గించుకొని గిన్నె అనేది కిందికి దింపేసుకుందాము. ఎందుకంటారా, ఇప్పుడు ఇక్కడ ప్రాసెస్ కొద్దిగా మారిపోతుంది. ఇక్కడ ప్యాన్ కూడా మనం పెట్టాలి. మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టామనుకోండి, ఇప్పుడు రైస్ వేసి మనము దమ్ చేయాలి కదా, అందుకనేసి ఇప్పుడు మందంగా ఉన్న ఒక పాత్ర తీసుకొని అందులో పెట్టేసి ప్యాను, ఇప్పుడు మనం కుక్ అయిన రైస్ని తీసుకుపోయి ఈ చికెన్లో ఇలాగా వంపేయడమే నెమ్మదిగా. మనం ఇప్పుడు నిమ్మరసం తీసాం కదా జ్యూసు, ఆ జ్యూస్ అనేది కొద్దిగా రైసు ఇలాగ ఎలడుపుగా వేసేద్దాము. అంటే రైస్కు అంటుకున్నట్టుగా ఈ గింజలు ఇలాగా తీసి పాడేయాలి. ఇప్పుడు దీనిపైన మనము కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేద్దాము. నెయ్యి అనేది ఇంపార్టెంటే. మన దగ్గర ఆల్రెడీ నెయ్యి ప్యాకెట్ ఉందన్నమాట. ఇప్పుడు ఆ నెయ్యి కూడా మనము ఇలాగా, ఈ చలికాలంలో నెయ్యి అయినా కానీ సరే నూనె అయినా కానీ సరే గడ్డలాగా ఉంటుంది. అందుకనేసి మనం ఏం చేయాలి, వేడి తగిలిచ్చామనుకోండి కొద్దిగా గడ్డ అనేది లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు నెయ్యి కూడా మనం వేసాం కదా, నెయ్యి ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర, లేదంటే పుదీనా ఉన్నా కొత్తిమీర ఉన్నా కొద్దిగా ఫ్రై చేసినా కానీ సరే, లేదంటే కొద్దిగా పచ్చిదైనా కానీ సరే మనం కొద్దిగా ఇలాగ జల్లితే బాగుంటుంది.
సింపుల్గా చూపించేస్తున్నాను ప్రాసెస్, మీకు బాగా నచ్చిద్ది. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడు మనం ఇక్కడ ప్యాన్ వేడెక్కాలనేసి నేను మంట అనేది అలా వదిలేసాను. మళ్ళీ మీరు కామెంట్లు చేయకండి, స్టవ్ వెలిగించారు కదా మర్చిపోయారు అనేసి. ప్యాన్ అనేది హీట్ ఎక్కాలనేసి పెట్టాను నేను. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకుపోయి ఇలా పెట్టేస్తున్నాను. మనం అన్నం వాడ్చాం కదా, ఆ అన్నం వాడ్చిన వాటర్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ వాటర్ని మనం వంపకుండా ఇలాగ పెట్టేస్తున్నాము. ఎందుకంటారా, మన దగ్గర బొగ్గులు లేవు. బొగ్గులు ఉంటే కనుక మనము ఈ ప్యాన్ పై ఈ ప్లేట్ పైన మనం బొగ్గులు వేస్తే మనకు కింద నుండి పైనుండి ఆవిరి అనేది పడితే కనుక బిర్యానీ అనేది భలే ఉంటుంది. ఇంకా ఆవిరి పైననే ఇది కుక్ అవ్వాలన్నమాట. అందుకనేసి ఇలా పెట్టేసి దీనిపైన కూడా వాటర్ అనేది చల్లగా అవ్వకుండా ఒక ప్లేట్ మూసేసి వదిలేస్తాను. దమ్ అయిపోతే కనుక బిర్యానీ రెడీ అయినట్టుగా.